హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక ఇప్పుడే అందిన వార్త, ఈరోజు ఐ బొమ్మలో సినిమాలు చూసిన వారికి భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఐబొమ్మలో సినిమాలు చూసిన వారు, ibomma నుంచి సినిమాలు డౌన్లోడ్ చేసుకున్న వారికి భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఇక పైరసీ అనే భూతం ప్రపంచాన్ని పట్టి పీడిస్తుందని హైదరాబాద్ సిపి విసి సజ్జనార్ అన్నారు. Piracy master minds iBomma Bappam TV నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేశామని వెల్లడించారు. ఇవాళ ఉదయం సిపి సజ్జనార్ను టాలీవుడ్ స్టార్స్ కలిశారు. Telangana film development corporation chairman Dil Raju, Chiranjeevi, Nagarjuna, Rajamouli తదితర సినీ పెద్దలు సిపిని కలిశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన సజ్జనార్ ఇమ్మడి రవిపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో మొత్తం 5 కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. గత ఆగస్టు 30న Telugu film chamber of commerce ఇచ్చిన ఫిర్యాదులపై కేసు నమోదు చేసి లోతైన దర్యాప్తు చేపడుతున్నట్లు కూడా తెలుసుకోవచ్చు. ఈ క్రమంలో ఇమ్మడి రవిని అరెస్టు చేసి IT act, copyright చట్టాల కింద కేసులు నమోదు చేశామని చెప్పారు. అంతకుముందు పైరసీ కేసులో శివరాజ్, ప్రశాంత్ అనే మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. వారి నుంచి పైరసీకి సంబంధించిన పలు కీలక వివరాలు సేకరించామన్నారు. ఇక రవి హార్డ్ డిస్క్లో 21,000 సినిమాలు. ఇక ఈ విషయం గురించి తెలుసుకుందాం. ఇమ్మడి రవి సమాజానికి పైరసీతో నష్టం కలిగించడం ఒక ఎత్తైతే వాటిలో బెట్టింగ్స్ యాప్ను ప్రమోట్ చేస్తూ రెండు రకాలుగా నష్టం కలిగించాడని వెల్లడించారు. పైరసీకి సంబంధించిన ఒక వెబ్సైట్ బ్లాక్ చేస్తే మరొక మిర్రర్ వెబ్సైట్ ప్రారంభించారని, ఇలా 65 మిర్రర్ వెబ్సైట్లు చేశారని రవిని అదుపులోకి తీసుకొని దర్యాప్తులో భాగంగా ఆయన హార్డ్ డిస్క్ రికవరీ చేస్తే అందులో 21,000 సినిమాలు ఉన్నాయన్నారు. 1972లో వచ్చిన గాడ్ ఫాదర్ అనే మూవీ నుంచి ఇటీవల వచ్చిన ఓజీ వరకు ఆయన హార్డ్ డిస్క్లో ఉన్నాయన్నారు. బాలీవుడ్, టాలీవుడ్ మూవీలు కూడా ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు బెట్టింగ్ల ద్వారా రూపాయలు 20 కోట్లు ఆర్జించారని వెల్లడించారు. అందులో రూపాయలు 3 కోట్లు సీజ్ చేశామన్నారు. ఇమ్మడి రవి ఆర్థిక లావాదేవీల కూపీ లాగేందుకు ఆయనను పోలీసులు కస్టడీకి కోరామన్నారు. ఇక ibomma యూజ్ చేసిన 50 లక్షల మంది డేటా ఇతని దగ్గర ఉన్నట్లు సమాచారం. ఈ కేసులో అంతర్జాతీయ సంబంధాలు ఉన్నాయని, విదేశాల దేశాల నుంచి ఈ వెబ్సైట్స్ ఆపరేట్ చేశారని, అందువలన ఈ కేసులో సిబిఐ, ఈడీని అప్రమత్తం చేశామన్నారు. పైరసీ వెబ్సైట్లను సందర్శించిన వారికి చెందిన దాదాపు 50 లక్షల మందికి చెందిన డేటా మొత్తం ఇమ్మడి రవి వద్ద ఉందని, ఈ డేటాను డార్క్ వెబ్సైట్లు, సైబర్ నేరాల ముఠాలకు అమ్ముకున్నారని వెల్లడించారు.
డేటా చోరీ జరగడం వల్ల ప్రజలకు కూడా వేల కోట్ల నష్టం జరిగిందని, ఈ డేటా అంతా ఇలాంటి వారి వద్ద ఉండడం ప్రమాదకరమని అన్నారు. కరేబియన్ కంట్రీలో పౌరసత్వం పొందిన రవి అని చెప్పుకోవచ్చు. విశాఖకు చెందిన ఇమ్మడి రవి బీఎస్సీ కంప్యూటర్స్ చదివారని, ఇతను మొదటి నుంచి మారుపేర్లు పెట్టుకున్నారు. తొలుత మహారాష్ట్రలో ప్రహ్లాద్ కుమార్ వెల్లెల్ల అనే పేరుతో డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్ తీసుకున్నారు. ఆ తరువాత ఇదే పేరుతో ఆంధ్రప్రదేశ్లో కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నట్లు చెప్పుకోవచ్చు. ఇతనికి మొదటి నుంచి క్రిమినల్ మైండ్ సెట్ ఉందని, అలాగే డేటా విషయంలో ఆయనకు మంచి పట్టు ఉందని పోలీసులు చెప్పుకొచ్చారు. కరేబియన్ దీవుల్లో సెయింట్ నేవీ అనే దేశం పౌరసత్వం పొందారని చెప్పారు. ఇతను 2019 నుంచి ibomma వెబ్సైట్ను నడుపుతున్నారని, ఈ వెబ్సైట్ను సందర్శించిన వారి డేటా మొత్తం ఇతని వద్ద ఉందని తెలిపారు. ఉదయం విడుదలయ్యే సినిమాలను తన వెబ్సైట్లో అప్లోడ్ చేయడం ద్వారా ప్రజలను ఆకట్టుకోవడంలో మంచి పట్టు సాధించారని చెప్పుకోవచ్చు. ఫ్రాన్స్లో ఉంటున్న రవి అమెరికా, నెదర్లాండ్స్, స్విట్జర్లాండ్, థాయిలాండ్, దుబాయ్లో తిరిగేవాడని చెప్పారు. ఇక పోలీసులు ఇతన్ని అదుపులో చేసుకొని ఇతని నుంచి అనేక విషయాలు రాబడుతున్నట్టు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి friends. Like, share and comment friends. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.